సాక్షి ఛానల్ చూస్తుంటే నాకు ఒక ఫీలింగ్ కలుగుతుంది. మొత్తానికి లిక్కర్ స్కామ్కి సంబంధించి, అంటే స్కామ్ కాదు కానీ ఆరోపించిన దాన్ని బట్టి నాకు అర్థమవుతుంది ఏంటంటే, పరిణామాలన్నీ కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ముందు నోటీసులు సర్వ్ చేయటం, ఆ తర్వాత రిమాండ్ అంటే అరెస్ట్ చేయటం కూడా జరుగుతుంది. అరెస్ట్ చేసిన తర్వాత వెంటనే ఏంటంటే రిమాండ్ అనేది ఒక సాధారణ ప్రక్రియగా మారిపోయింది కాబట్టి దాన్ని మనం కౌంటర్ చేయాలి, కనీసము మనకంటూ ఒక వాదన క్రియేట్ చేసుకోవాలి అన్న ఒక వ్యూహంలో భాగంగా కొన్ని ఎపిసోడ్లు పదే పదే ప్లే చేస్తున్నారు అనిపిస్తుంది. అందులో ఏంటంటే మద్యం కామందు బాబే ఇలాంటివి, ఆ మద్యం పాపం అంతా బాబుదే, ఆయన మీదే ఒక కేసు ఉంది, దాని మీద ఆయన ఇంకా బెయిల్లోనే ఉన్నాడు, ఇట్లాంటి దాన్ని ఏంటంటే వీలైనంత ఎక్కువగా చెయ్యాలి అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఒకసారి అంటూ అయితే ఒకటి దీనికి వాళ్ళ దగ్గర ఏమీ స్ట్రాటజీ లేకుండా ఏమీ లేదు వైఎస్ఆర్సీపీ వాళ్ళ దగ్గర. అలానే టీడీపీ ఒక ప్లాన్ ప్రకారము దాదాపు 5 ఏళ్ల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డిని ఆయన భార్యని ఎలా టార్గెట్ చేస్తున్నారు అనేది ఇంకొక వీడియోలో సపరేట్గా చెప్పుకుందాం, అది ఎందుకు ఆ టార్గెట్ చేస్తున్నారు అనేది కూడా. అంటే ప్రభుత్వము మనది రాబోతుంది అనే వారికి తెలిసినా కూడా ఒక దశలో బ్రేక్ ఇస్తారు ఈ విమర్శలకి, కానీ ఎక్కడా కూడా బ్రేక్ ఇవ్వకుండా ఇలా వెళ్తున్నారు అంటే దానికి ఒక వ్యూహం ఉంది. ఈ పార్టీని ఎలాగైనా సరే బ్రేక్ చేయాలి, అంటే మనుగడలో లేకుండా చేయాలి. కానీ అది అసాధ్యం, ప్రతిపక్షాలని లేకుండా చేయడం అనేది అసాధ్యం. అది జగన్మోహన్ రెడ్డి ట్రై చేసాడు, ఇప్పుడు టీడీపీ ట్రై చేస్తుంది. అయితే రెండింటికి రెండు మీడియాలు ఉన్నాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మైనస్ పాయింట్ ఏంటంటే సాక్షి సొంతంగా వాళ్ళదే కావటం. వాస్తవానికి ఆయన సొంతమైనా కూడా ఆయనకి పనికొచ్చే కథనాలు ఒకటి ఉండవు, దానికి ఉండాల్సిన పరిమితులు కానీ ఇంకోటి కానీ అవన్నీ వాళ్ళే చేస్తారు మళ్ళీ అట్లా. ఎందుకంటే ఇలాంటి స్టోరీలతో ప్రయోజనం లేదు, ఇలాంటి స్టోరీలతో అస్సలు ప్రయోజనం లేదు. మనం చెప్పినంత మాత్రాన వాళ్ళు వింటారని కాదు, మరొకటని కాదు. అయితే కాంటుబట్టి కండిషన్స్ అని కొన్ని ఉంటాయి. అందులో చేస్తున్నది తప్పని తెలిసినా కూడా అదే చేస్తారు. సింపుల్గా ఒక సినిమా ఫ్లాప్ అవుతుందని తెలిసి కూడా మధ్యలో వదిలేయలేక అలానే కంటిన్యూ చేస్తారు. అట్లానే ఈ చంద్రబాబు నాయుడు గారి మీద అదే పనిగా కథనాలు ప్రసారం చేసినంత మాత్రాన జనాలు నమ్ముతారని కాదు, యువతల వాళ్ళు అరెస్ట్ అయినంత మాత్రాన ఆయన ఏదో నేరం చేశాడని అదే పనిగా భావించేసి జనం అసలు ఓట్లేయరని కాదు. ఇదంతా మనం గతంలో చూసాం. టు బీ ఫ్రాంక్, మద్యం అనేది ప్రభుత్వానికి ఆదాయ వనరు. అట్ the same time ప్రభుత్వంలో ఉన్న పార్టీలకి అది కూడా ఒక రకంగా ఆదాయ వనరు, అందులో ఎటువంటి సందేహం లేదు. మేము స్వచ్ఛమైన వెన్న చిలికాము, మజ్జిగ నుంచి కవ్వంతో పైన తేలాడినటువంటి నురుగు ఎంత స్వచ్ఛమైందో మేము అంత స్వచ్ఛమైన వాళ్ళము అని చెప్పి పార్టీ వాళ్ళు ఆయన చెప్తే జనం నవ్విపోతారు, నోటితో కాదనమాట. మనకి ఏదో అమాయకంగా కామెంట్లు పెడుతూ ఉంటారు, ఈ స్కామ్ మీరు నమ్ముతారా, బాబుగారు అలా చేస్తారా, జగన్మోహన్ రెడ్డి చాలా మంచివారు, చంద్రబాబు నాయుడు మాకు రాముడు, ఇలాంటివన్నీ నమ్మడానికి ఎవ్వరూ అంత ఎర్రి పప్పలేరు. రాజకీయ వ్యూహాల్లో దిగజారిపోయిన తర్వాత వ్యూహాలు, వారి పద్ధతులు ఇవన్నీ సాధారణమైపోయినాయి. ఇప్పుడు జస్ట్ లైక్ that నేను ఇప్పుడు చూసినటువంటి ఆ స్టోరీనే చూస్తే, మరి చంద్రబాబు నాయుడు గారు అంత ఘోరానికి పాల్పడితే 14 నుంచి 19 మధ్యలో, 19 నుంచి 24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఆయన ప్రభుత్వం ఏం చేసింది? పోనీలే పాపం పెద్ద ఆయన ముసలివాడైపోయాడని వదిలేసే అంత జాలిగుండగలవారా వీళ్ళు? కక్ష సాధించడంలో ఎవ్వడు ఎవడికి తగ్గిన వాళ్ళు కాదు కదా. ఆ ప్రశ్నకు సమాధానం చెప్పినప్పుడు నేను నమ్ముతాను ఈ బాబు కామందు అనేది ఏది మద్యానికి. అలానే ఇక్కడ ఏదో జగన్మోహన్ రెడ్డి విపరీతంగా ఆర్జించేశాడు, మా పాలసీ వచ్చేసింది, మా పాలసీతో ప్రజలంతా హాయిగా నాణ్యమైన మద్యం తాగేసేసి బబ్బుంటున్నారు, ఒకరినొకరిని పొడుచుకుంటున్నారు అనే దాన్ని పక్కన పెట్టేస్తే ఎవడు నమ్ముతాడు? అంచేత ఈ స్ట్రాటజీ ఏంటనే దానికి మనం ఈ విశ్లేషణ పరిమితం చేస్తే ఒక వ్యూహం ప్రకారం వైఎస్ఆర్సీపీ వెళ్తుంది. ఎటుపోయి ఎటు వచ్చినా అరెస్ట్ అనేది తథ్యం అనేది ఒక చిన్న మూలన ఎక్కడో ఒక భయం వెంటాడుతుంది. అందుకే ఈ కౌంటర్ స్టోరీలు. నువ్వంటూ ఒకసారి జైల్లో పడిన తర్వాత బెయిల్ కోసం అప్లై చేసుకోవాల్సిందే, అది ఎప్పుడు వస్తుందనేది తర్వాత సంగతి. పీటీ వారెంట్లు అనేవి మనం వరుసగా అమలు చేసిన ఒక చరిత్ర ఉంది కాబట్టి ఆ పరంగా కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలియదా, బీజేపీ పెద్దలకు తెలియదా, ఆయన అరెస్ట్ చేస్తే వెంటనే ఆయన మీద ఒక సింపతి వేవ్ క్రియేట్ అవుతుందని? అది వేవ్ రూపంలో ఉండకపోవచ్చు, కానీ ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ఉంది, దాన్ని ఓడించాలి అని ప్రజలు అనుకున్నప్పుడు అది ఒక ప్లస్ పాయింట్ అవుతుంది. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డిని జోలికి పోతే ఏమవుతుందో తెలియదు. అయినా సరే వ్యక్తిగత కక్షలు అనేవి జ్వరబడిన తర్వాత వీటికి తావులేదు ఇలాంటి ఈక్వేషన్స్కి. సో ఎటుపోయి ఎటు వచ్చినా ప్రజల్లో తమకంటూ ఒక వేవ్, ఒక వాదన క్రియేట్ చేసుకోవటానికి ఈ స్టోరీలు వండబడుతున్నాయి, లేదంటే ప్లే చేయబడుతున్నాయి. అందుకే ఒక కౌంటర్ యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. అది నాకు అనిపించింది. కానీ ఆఫీసులో ఒక చిన్న 10 సెకండ్ల చర్చ జరిగింది. సాక్షి లోగోలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండేవాళ్ళు, ఇప్పుడు లేరు. కానీ అప్పుడే లోగో ఉన్నప్పుడే దాంట్లో చంద్రబాబు నాయుడు ఫోటోలు, విజువల్స్ వాడేవాళ్ళు అని. అంటే ఇప్పుడు సాక్షిలో పదే పదే చంద్రబాబు బొమ్మ ఎందుకు వేయాలి?
అంటే మీరు వ్యతిరేక ప్రచారం వికటిస్తుంది, దీన్ని గ్రహించేసరికే సమయం మించిపోతుంది. కానీ అంతకుమించి ఏం చేయాలి అనేది ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేకపోతే ఇలానే ఉంటుంది. ఎవరికైనా సరే పదే పదే వైఎస్ జగన్ అలాంటి వాడు ఇలాంటి వాడు అని 5 ఏళ్ళుగా ఊదరగొట్టినటువంటి ఆ ఛానళ్ళు ఇప్పటికీ అదే పని చేస్తుంటే, మామూలుగా అసలు జగన్మోహన్ రెడ్డి అంటే పడని రాజకీయ నాయకులు కూడా నువ్వు ప్రతిదానికి జగన్ జగన్ అని పడితే కాదు, నువ్వేం పీకుతున్నావు అనేది కూడా చెప్పాలి అని చెప్పి జగన్ బద్ధ వ్యతిరేక హర్షకుమార్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అదేంటి వాళ్ళు బేరం మాట్లాడేసుకున్నారు ఆల్రెడీ, ఆయన జగన్తో చేరతాడంటే ఏం చంద్రబాబుతో చేరితేనే సచ్చీలురా? మరి చంద్రబాబు దగ్గర కూడా వెళ్ళారు కదా, వెళ్ళారు, నేను ఇవ్వలేనన్నారు సీటు, వెంటనే వచ్చేసాడు ఆయన. ఆయన ఏం ఓపెన్గానే చెప్తున్నాడు, దాచిపెట్టుకోవట్లేదు కదా. ఇట్లా సాక్షికి కాంట్ బట్ వేరే ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండట్లేదు అని వాళ్ళు నమ్ముతున్నారు. పైనుంచి వస్తున్న ఆదేశాలను వాళ్ళు ఫాలో అవుతున్నారు. లేదు ఫాలో అవుతున్నట్టన్నా కనిపించాలి. ఈ భావదారిద్ర్యానికి ముగింపు ఎప్పుడు అంటే సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ అన్ని ఛానళ్ళు మూతేయాలేమో మరి. ఇప్పుడు గూగుల్ వచ్చేసేసి 13,000 యూట్యూబ్ ఛానల్స్ని క్లోజ్ చేసేసిందట, ఎందుకంటే వేరే ఇతర దేశాల మీద దుష్ప్రచారం చేసినందుకు. అట్లానే ఇతర మనుషుల క్యారెక్టర్ని అసాసినేషన్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ ఛానల్ కూడా మూతపడ్డాయి అనుకోండి, సడన్గా కొత్త జర్నలిజం ప్రారంభమవుతుంది. ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ వేసుకుంటే ఎలివేషన్ వేసుకుంటారు, లేదంటే చేసింది చెప్పుకుంటారు. అంతేగాని ఈ క్యారెక్టర్ అసాసినేషన్స్ జనంలోకి బలంగా తీసుకెళ్తూ ఉదయం నుంచి సాయంత్రం దాకా మూత మోగిచ్చే స్టోరీలను చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఉన్నట్టుండి ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు జగదీప్ ధంకర్ గారు అనారోగ్యం నుంచి కోలుకోవాలని ట్వీట్ చేశారు. దీని గురించి ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. బాయ్.